ఫామ్ హౌస్ ల యజమానులు బీ కేర్ఫుల్. ఫ్యామిలీ ఫంక్షన్ల పేరుతో అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరిస్తున్నారు. లిక్కర్ పార్టీలు నిర్వహించినా అనుమతి తప్పనిసరి అని షరతులు విధిస్తున్నారు.
Hyderabad శివారు ప్రాంతాలు రేవ్ పార్టీలు, ముజ్రా పార్టీలకు అడ్డాలుగా మారుతున్నాయి. ఫ్యామిలీ ఫంక్షన్స్ పేరుతో ఫామ్ హౌస్లు బుక్ చేసుకుని విదేశీ మద్యం, గంజాయి, డ్రగ్స్ పార్టీలు నిర్వహిస్తున్నారు. అలర్ట్ అయిన పోలీసులు ఫామ్ హౌస్లు, రిసార్ట్స్ యజమానులకు వార్నింగ్ ఇచ్చారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇబ్రహీంపట్నంలోని ఓ ఫామ్ హౌస్ లో ముజ్రా పార్టీ జరగడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. లిక్కర్ పార్టీలకు ఎక్సైజ్ శాఖ అనుమతి తీసుకోవాలని సూచించారు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి.
బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఫామ్ హౌస్ ఓనర్స్ తీసుకుంటే కనుక రేపు రేపు వాళ్ళు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇట్లాంటి యాంటీ సోషల్ యాక్టివిటీస్లో వాళ్ళు ఇన్వాల్వ్ కాకుండా ఉంటే బాగుంటుంది. ఒక ఆన్లైన్ అప్లికేషన్ అనేది త్వరలో లాంచ్ చేయబోతున్నాం. ఆ పోర్టల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సిన అవసరం ఉంది.
Hyderabad శివారు మహేశ్వరంలోనే యాభై ఫామ్ హౌస్లు ఉన్నాయని పోలీసులు చెబుతున్నారు. ఫామ్ హౌస్ల యజమానులతో సమావేశమైన మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి పలు సూచనలు చేశారు. ఫామ్ హౌస్లు, రిసార్ట్స్లో మొత్తం ఏరియా కనిపించేలా సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని ఆదేశించారు.